ఇగో అందరికీ నమస్కారాలు. అందరు బాగున్నారా? ఇగో నేను వెనకటిది బోటి చారు చూపిస్తాను. బోటి దప్పడం అంటారు, బోటి చారు, బోటి దప్పడమే అంటారు. బోటి దప్పడం చూడండి, చాలా బాగుంటుంది. ఒకటే బోటితోని రెండు కాదు మూడు రకాలు నాలుగు రకాలు చేసుకోవచ్చు. ఒకటే బోటి అట్లా చేసుకున్నారు వెనకటోళ్ళు. ఇగో కోటి విద్యలు కూటి గురించి అని అంటారు కదా, ఎంత చేసినా కానీ మన కడుపు గురించి ఏ విధంగానైనా చేసుకోవాలి. ఒకటే బోటిని ఒకటే బోటి రెండు మూడు రకాలు చేసుకొని తినచ్చు. బోటి దప్పడం అని అంటారు దీన్ని, దప్పడం అనే అంటారు. ఎందుకంటే పిండి కలిపి పోస్తాం కదా, దప్పడం అని అంటారు. చారు లెక్క కాదు, పిండి కలిపి పోస్తా. ఆ బోటి దప్పడాన్ని చూడండి ఏ విధంగా బోటితో. ఇగో ఒకటే బోటి, అది ఫ్రై చేస్తా, ఇది కొంచెం దప్పడం చేస్తా. ఇగో మీరు ఈ విధంగా నేను మంచిగా కడిగి నేను మంచిగా కడుక్కోవాలి. ఇగో అంకుల్ కడుక్కొచ్చాడు మంచిగా, ఈ విధంగా కడుగుతాడు, మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఇగో బోటిని వేడి నీళ్ళలో వేసి మంచిగా కడుక్కోవాలి, ఉప్పేసి, దొడ్డు ఉప్పేసి, రాళ్ళ రాళ్ళు ఉప్పేసి ఈ విధంగా మంచిగా కడుక్కోవాలి నీట్గా. ఇగో దీన్ని దప్పడం చేస్తా చూడండి, మీకు చూపిస్తా చూడండి. గిన్నె పెట్టుకున్నా, ఇగో స్టవ్ ముట్టించిన పెట్టుకున్నా, నూనె పోసుకోవాలి. ఇగో ఇగో మెంతె కూర వేసుకోవాలి. ఇగో రెండు మిరపకాయలు, ఇగో రెండు ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ, ఇగో కరివేపాకు, కరివేపాకు. ఇవన్నీ గోలేతందుకు ఉప్పేసుకోవాలి కొంచెం. ఇవన్నీ మంచిగా గోలుతాయి. ఇగో అల్లం ఎల్లిగడ్డ, ఇగో అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడు నూరుకున్నా. ఇప్పుడు నూరుకుంటే బాగా మంచిగా ఉంటుంది. నేను మటన్లు చికెన్లు తీసుకొస్తే చేపలు గిట్ట తీసుకుంటే అప్పటిదప్పటిదనే నూరేస్తాం మేము. ఫ్రిడ్జ్లు ఉంటుంది కానీ వెయ్యం, సూపర్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది, దీంతోనే టేస్టీగా. అప్పటి అప్పటి నూరుకుంటాం చూస్తాం చూడు, చాలా మంచిగా ఉంటుంది. మీరు చూడండి, ఒకసారి ట్రై చేయండి. చేసి నాకు కామెంట్ రూపంగా తెలుపుండి. మీ గురించి చూపిస్తాను. మీ మీరు ఈ విధంగా ఈ విధంగా మంచిగా చేసుకొని ఇట్లా ఇట్లా చేసుకుందాం, ఇట్లా తిందాం. ఇగో ఇప్పుడు ఇవి వేసుకోవాలి. ఇగో ఇది తెల్లగా అడిగింది, ఇగో ఇల్లు వేసుకోవాలి మంచిగా. బోటి ఇది మంచిదమ్మ, ఆరోగ్యానికి కూడా మంచిదమ్మ బోటి. బోటి చాలామంది ఇష్టంతో తింటారు. ఇది ఇప్పుడు ఫంక్షన్లలో కూడా పెడతాను రమ్మ. నేను చాలా ఫంక్షన్లు పోయినా ఫంక్షన్లలో కూడా బోటి దప్పడం అని పెడతాను. ఇగో ఈ విధంగా మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా కమ్మగుంటుంది. ఇగో పసుపు వేసుకోవాలి, పసుపు చెంచే. ఇగో నేను ఈ కారము నేను చూపించిన మా ఛానల్ ఉంటుంది, చూసి ఈ విధంగా చేసుకోండి. కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కారం నేను చేసుకుంటా. ఇగో మసాలా కారం మా ఛానల్ ఉంటుంది చూడండి. ఇది కొంచెం వేసుకుంటా. ఇగో ఇట్లా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి.
నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా. ఇగో ఇలా నానేసుకున్నా, ఇగో ఇలా నానేసుకున్నా. ఇది పోసుకుంటాను ఇప్పుడు. ఇగో గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. పులుపు తిన్నంత, మీరు ఎంత పులుపు తింటే అంత పోసుకోండి. ఒక గ్లాసు నీళ్ళు పోసిన, మళ్ళా పిప్పి ఉంటే పిసికి కలుపుకొని చింతపండు కలుపుకొని పోసిన. ఇగో ఇగో ఈ విధంగా వస్తుంది. ఇంకా కొన్ని నీళ్ళు పోస్తా. చాలా బాగుంటుందమ్మా ఇది, వెనకటిది చాలా టేస్ట్ బాగుంటుంది. ఇగో ఈ విధంగా ఉడకాలి బోటి దప్పడం. ఇగో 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 ఇప్పుడు ఇగో బియ్యపిండి, ఇగో బియ్యపిండి ఒక చెంచాడు తీసుకోవాలి. ఇగో ఒక చెంచాడు తీసుకొని ఇగో ఈ విధంగా కలుపుకోవాలి బియ్యపిండి. ఇగో ఈ విధంగా వస్తుంది. ఇక జర ఉడికినాక గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. ఇక ఇంట్లో కొత్తిమీర దించేటప్పుడు కొత్తిమీర ఇంకా జర ఉడకని. ఇగో ఇగో ఈ విధంగా ఉడుకుతుంటుంది. అన్నీ కలిపిన మసాలా కారం నూరిన చూడు ఇంట్లో వేసిన, మీరు లేకపోతే మసాలా వేసుకోండి, నేను వేసిన. ఇక ఒక ధనియాల పొడి వేసుకుంటే అయిపోతుంది. నేను ఇందులో మసాలా పడ్డది, ఆ కారం ఉంటుంది చూడు, అది ఉన్నది. ఇగో ధనియాల పొడి చెంచాడు వేసుకొని కొత్తిమీర బోడి దప్పడం ఈ విధంగా చేసుకోండి. ఇగో చాలా బాగుంటుంది. మా ఆయన టేస్ట్ చేస్తాడట, మా ఆయనకి ఇస్తా. ఇగో ఈ ఇదాంతోనే మస్తు అన్నం తినచ్చు, తలాడు అన్నం తినచ్చు. బోడి దప్పడము మా ఆయనకు ఇస్తానా. ఇగో చూసి ఇగో మంచిగా అయిందేమో చెప్పు, మంచిగా ఎట్లా అయిందో చెప్పు వాళ్ళకు.
నా పేరు.
చాలా బాగుందా? మీరు కూడా చేసుకోండి. ఇగో లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్క వాళ్ళకి షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. ఉంటాం మళ్ళా.